వేజండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
108 శ్లోకాలలోని 4వ భాగము 7 మరియు 8 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆశుకవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
7, 8 శ్లోకాలని గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. మాతలకే మాత శ్రీ కాళీమాత. ఆమెయే సద్గురుమూర్తి. ఆ తల్లిని ఆశ్రయించిన వారికి ఉదారంగా వరాలను ప్రసాదిస్తుంది. శ్రీ కాళీమాత వర్ణనకు నిఘంటువులలోని పదాలు చాలవు. వరకాళీ ఆశ్రితజనపాలికే సంరక్షిణి ద్విభుజే ప్రసన్నదేవి మాం లలితమూర్తే మహాసమాధిస్థితిప్రదే దేవీ మాతః శ్రీవరకాళీ చతుర్భుజే దేవీ అమితానందప్రదే అష్టభుజస్వరూపిణి శ్రీకాళీ శ్రీ దివ్యసింహాసనప్రదే యజ్ఞప్రియే ద్విజబృందపాలికే శక్తిప్రదే. సకల శుభాలకు మూలమైనది మరియు సమస్త సౌభాగ్యాలకు ఆలవాలమైన ఓంకార బీజాక్షర స్వరూపిణి శ్రీ కాళీమాత. బాధలలో ఉన్నవారు ఆ తల్లిని ఆశ్రయించి ఆ బాధల నుంచి విముక్తులు కావాలని మనసుల్లో తలంచిన మరుక్షణములోనే వారికి సమస్త బాధల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఆ తల్లి శ్రీ కాళీమాత దరికి చేరాలనే తీవ్రమైన వాంఛలను కలిగించి వారిని ఆ తల్లి తన సన్నిధికి రప్పించుకుంటుంది.
ఆ తల్లిని ఆశ్రయించిన భక్తజనులను కాపాడుతూ ఉండటం శ్రీ కాళీమాత లీలా విలాసమే. అన్ని లోకాలలోనూ తల్లులకే తల్లి అయినా మరియు తల్లులకే జన్మనిచ్చే మహా చల్లని తల్లి శ్రీ కాళీమాతయే. రెండు భుజాలను కలిగి ప్రసన్నమైన వదనంతో భక్తుల మనోరథాలకు ప్రశాంతతను ఆనందాన్ని చేకూర్చే లలిత సంపన్నమై భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారిని భూగర్భంలోని శేషపాన్పు పైన తన ఒడిలో కూర్చుండబెట్టుకొని లాలించి మహాసమాధి స్థితిని అనుగ్రహించినది ఆ తల్లి శ్రీ వరకాళీమాతయే. ఆ తల్లిని నమ్మిన వారికి అన్నీ సమకూరుస్తుందని అనుభవపూర్వకంగా తెలుస్తున్నది. అందువల్లనే ఆ తల్లిని ఆశ్రయించి అమ్మవారైన ఆదిపరాశక్తి శ్రీ కాళీమాతను సద్గురుమూర్తిగా స్వీకరించాలి. చతుర్వేదాలకు ప్రతీకయై నలుదిక్కులకు కార్యాచరణకు ధర్మ అర్థ కామ మోక్షాలకు దిక్కైన నాలుగు భుజములు కలిగిన తల్లి శ్రీ కాళీమాత. ఆ తల్లిని నమ్మి దరిచేరిన భక్తులకు అంతులేని ఆనందాన్ని అందిస్తుంది శ్రీ కాళీమాత. అవసరమైనప్పుడు అష్టదిక్కులకు ప్రతిరూపంగా దిక్కులన్నింటిలోనూ ఆ తల్లే నిలిచి ఉంటుందనే భావాన్ని తన భక్తులలో కలిగిస్తూ 8 చేతులు కలిగిన రూపంతో శ్రీ కాళీమాత వారికి దర్శన భాగ్యాన్ని కలిగిస్తుంది. అందువలన ఆ తల్లి అనుగ్రహం పొందినవారు లోకంలో సర్వోత్తములై దివ్యమైన స్థితులను పొందుతారు.
దేవతలు కూర్చొని శ్రేష్టమైన గొప్పదైన సింహాసనాన్ని అధిష్ఠించే మహాభాగ్యాన్ని కూడా తన భక్తులకు ఆ తల్లి ప్రసాదిస్తుంది. శ్రీ కాళీమాతకు అసాధ్యమైనది ఏదీ లేదు. నిరంతరం మంత్ర జప యజ్ఞ యాగాదులు చేస్తూ ఆ దేవిని స్మరించే వారిని అపారమైన తన కృప వలన బ్రహ్మవేత్తలను చేస్తూ వారిని ఆదరించి వారి రక్షణను ఎల్లప్పుడూ పర్యవేక్షించటం శ్రీ కాళీమాతకు ఎంతో ప్రీతికరమైనది మరియు సంతోషకరమైనది. యజ్ఞ కార్యక్రమాలు అంటే ఆ తల్లికి ఎంతో ఇష్టం. అందువలన ఆ తల్లి కోసం యజ్ఞాలు నిర్వర్తించే భక్తులను శ్రీ కాళీమాత శీఘ్రంగా కరుణించి వారికి అవసరమైన వరాలను, అనేక సంపదలను ప్రసాదిస్తుంది. అలాగే అందరికీ అవసరమైన శక్తిని ప్రసాదించి భక్తుల ఆనందానికి కారణమవుతుంది ఆ తల్లి. కనుక శ్రీ కాళీమాతయే సర్వశక్తిమయి ప్రేమమూర్తి అని ఆ తల్లిని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు గారు కీర్తిస్తున్నారు. దశభుజే శ్రీవరకాళి మహాసౌందర్యమూర్తే వేజండ్లపురవాసిని నిత్యనూతనానుభూతి ప్రదాత్రి సత్య సంపూర్ణయోగ సిద్ధిప్రదే కాళీ. షోడశభుజే అష్టాదశభుజమూర్తే అనంతకరవక్త్రస్వరూపిణి నిశీధ సమయార్చన ప్రీతే నిత్య సందర్శిని సత్య సంభాషణమూర్తే.
దశ దిశలను అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణాలు, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యాలు, భూమి మరియు ఆకాశం అనే 10 దిశలను ఏకకాలంలో పర్యవేక్షిస్తూ ఆ దిక్కులలో నివసించే సమస్త జీవులను అనుగ్రహించే శక్తి కలిగినది శ్రీ వరకాళీమాత. ఆ తల్లికి ఉన్న 10 చేతులు నిరంతరం భక్తులను రక్షిస్తూ విరివిగా వరాలను ప్రసాదిస్తూ వారిని దీవిస్తూ కాపాడుతూ ఉంటాయి. అంటే దీని అర్థం ఆ తల్లిని ఆశ్రయించిన భక్తులకు ఒకటికి 10 వరాల చొప్పున ఉదారంగా ఇవ్వగలిగే మనసున్న తల్లి శ్రీ వరకాళీమాత అని తెలియజేయటానికి సంకేతంగా 10 చేతులు కలిగి ఆ తల్లి ఉన్నది అని అర్థమవుతున్నది. అదేవిధంగా భక్తుల కీర్తిని దశ దిశలా వ్యాపింపచేస్తుంది శ్రీ వేజండ్లపురములో కొలువై ఉన్న శ్రీ వరకాళీమాత. ఆ దేవి అతి సుందరమైన రూపం కలిగిన మూర్తిగా విరాజిల్లుతూ ఉన్న అత్యంత సౌందర్యమైన ఆ తల్లి బాహ్య అంతర రూపాలను దర్శించిన వారు ఎవరైనా సరే వారు మరుజన్మలో సుందరాతి సుందర రూపులుగా వినుతికి ఎక్కుతారు. వారు జన్మ వద్దు అనుకుంటే మోక్షం పొందుతారు. శ్రీ వరకాళీమాతను దర్శించే భక్తులు ప్రతిరోజు ప్రతి క్షణం నూతనమైన దివ్యానుభూతులను పొందుతారు. వారికి నిత్యం కొత్తవిగా ఉండే అనుభవాలను, అనుభూతులను ప్రసాదించేది ఆ తల్లి శ్రీ వరకాళీమాతయే.
ఆ దేవి సత్యమైన తల్లి. ఆ తల్లి అనుగ్రహం కోసం పరితపించే భక్తులకు సంపూర్ణమైన అనుగ్రహాన్ని, యోగ సిద్ధులను వరప్రసాదంగా ఇవ్వటం ద్వారా ఆమె సత్యవాక్కు నిజమని రుజువు చేసి చూపించేది మహిమాన్విత మూర్తి ఆ తల్లి శ్రీ వరకాళీమాతయే అంటారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. అలాగే మానవుల మనుగడ కోసం వారి జీవితాలతో మమేకమై ముడిపడి ఉన్న అతి ముఖ్యమైన కళలే షోడశి కళలు. ఆ షోడశి కళలకు ప్రతీకగా 16 భుజాలు కలిగిన తల్లి శ్రీ కాళీమాత. అలాగే లోకంలోని అష్టాదశ శక్తి పీఠాలలో కొంతకాలం నుంచి వెలుగొందుతున్న 18 పీఠాలకు ప్రతీకగా అందలి దేవతలకు మూలశక్తి అయి ఆ పీఠాలకు అధిదేవతగా 18 భుజాలు కలిగిన మహాశక్తి శ్రీ కాళీమాత. లెక్కించటానికి వీలు లేనన్ని చేతులతో అసంఖ్యాకమైన తేజోవంతమైన సుందరమైన ముఖాలతో కనిపించే ఆ తల్లి దివ్య దర్శనం మానవ మాతృలకు వర్ణించటం సాధ్యం కానిది. ఆ రూపదర్శనం అనుభూతిని వివరించటానికి నిఘంటువులలోని పదాలు సరైన భావాలను, అర్థాలను వ్యక్తీకరింపలేకపోవచ్చు. ఎంతో ప్రశాంతమైన అర్ధరాత్రి సమయంలో చేసే పూజలు, అర్చనలు అంటే శ్రీ కాళీమాతకు ఎంతో ఇష్టం. అర్ధరాత్రి సమయంలో దేవతలు మొదలైన వారు ఆకాశ సంచారం చేస్తూ ఉంటారని అంటూ ఉంటారు. అందువలన భక్తులను అనుగ్రహించటానికి అర్ధరాత్రి సమయంలో ఆ తల్లి ఎదురు చూస్తూ సిద్ధంగా ఉంటుంది. అంతేకాకుండా ప్రతి నిత్యము భక్తులకు తన దివ్యమైన దర్శనాన్ని అనుగ్రహించే నిజమైన సత్యస్వరూపిణి శ్రీ కాళీమాత.
అదేవిధంగా ఆ తల్లిని సేవించే వారికి వాక్శుద్ధి మరియు వాక్సిద్ధులను ప్రసాదించి వారు ఎల్లప్పుడూ సత్య భాషణ చేసే విధంగా భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది శ్రీ కాళీమాత అంటున్నారు శ్రీ గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు.